మే పద్నాలుగున గురువు మీకు ఐదో స్థానం నుంచి ఆరో స్థానంలోకి రాబోతున్నాడు. ఇలా ఆరో స్థానంలో ఉన్న గురువు ఒక సంవత్సరం పాటు ఆరో స్థానంలోనే ఉండి మీకు ముఖ్యమైన విషయాలు అంటే డే టు డే లైఫ్ని, అలాగే మీ ఆరోగ్య విషయాల్ని, అలాగే మీ ఖర్చుల్ని, అలాగే వృత్తి ఉద్యోగాల్లో మీకు వచ్చే ఒడిదుడుకుల్ని, అలాగే కుటుంబ జీవితం, అలాగే దాచుకున్న డబ్బులు, ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ సంవత్సరం పాటు ఎక్కువ శాతం గురువు కంట్రోల్లోనే ఉంటాయి. ఇవి పాజిటివ్గా ఉంటాయా నెగిటివ్గా ఉంటాయా అనేది కూడా గురువు మీదే ఆధారపడి ఉంటాయి అన్నమాట. ఇంత ముఖ్యమైన విషయాల్ని గురువు ఈ సంవత్సరం అంతా కూడా ప్రభావితం చేయబోతున్నాడు. కాబట్టి మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మకర రాశిలో జన్మించిన వాళ్ళందరూ కూడా ఈ జాగ్రత్తలు తీసుకోవాల్సిందేనా, అసలు ఎవరు తీసుకోవాలి ఏంటి అనే విషయాలను ఈ వీడియోలో ముందు ముందుకు వెళ్ళే కొద్దీ తెలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న మకర రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో గురువు ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారడానికి సంవత్సరం పడుతుందన్నమాట. అలాగంటే గురువు ఇప్పుడు వరకు మీకు పంచమంలో ఉండి చక్కటి ఫలితాలు ఇస్తున్నాడు. అందువల్ల మీరు ఒక సంవత్సరం నుంచి కూడా కొంతవరకు అన్ని విషయాల్లోనూ కూడా లక్ బాగుంది, పిల్లల విషయాలు, సంతాన సంబంధిత విషయాలు, లేదంటే ఫైనాన్షియల్ విషయాల్లో ఏదో రకంగా బాగా అద్భుతం కాకపోయినా అట్లా మేనేజ్ చేసుకుంటూ చక్కగా వచ్చేస్తున్నారు. అయితే ఇప్పుడు గురువు కొంతవరకు అంత కంఫర్ట్నెస్ని మీకు ఇవ్వలేకపోతున్నాడు అనమాట. ఎందుకంటే ఐదు నుంచి గురువు ఆరో స్థానంలోకి వెళ్తున్నాడు. ఆరో స్థానంలో సంవత్సరం పాటు గురువు సంచారం జరుగుతుంది. ఆరో స్థానం అనేది పాపస్థానం అని అందరికీ తెలుసు అనమాట. అంటే మీకు గురువు పన్నెండు మూడు స్థానాలకి అధిపతిగా ఉంటాడనమాట. ఈ పన్నెండు మూడు స్థానాలకున్న అధిపతి వెళ్ళి ఆరో స్థానంలో కూర్చుని ఆరో స్థానంలో ఉండి మీ పదో స్థానాన్ని, పన్నెండో స్థానాన్ని, రెండో స్థానాన్ని చూస్తున్నాడు. ఇక్కడ రెండో స్థానంలో రాహు ఉండడం, రాహుకి గురువుకి మధ్య ఒక ఆస్పెక్ట్ అనేది గురువు చూడడం వలన ఏర్పడడం వలన చాలా వరకు మీకు ముఖ్యంగా దాచుకున్న డబ్బులు ఏదైతే సేవింగ్స్ ఉన్నాయో వాటికి సంబంధించి ఖర్చు చేయాల్సి రావడం, అది మంచిగా చెడుగా పక్కన పెడితే చాలా వరకు ఖర్చు చేయాల్సి రావడం అనేది ఉండే అవకాశం ఉంటుంది. అలాగే కుటుంబంలో పరిస్థితులు కూడా చాలా వరకు మీరు అనుకున్నట్టుగా ఉండే అవకాశం ఉండదన్నమాట. కొంతవరకు మాయలా ఉంటుంది. మీరు ఒకలా వేసుకుంటే ఒకలా అవుతుంది, మీరు ఒకలా క్యాలిక్యులేషన్ చేసుకుంటే ఇంకోలా అవుతుంది. కాబట్టి కొంతవరకు మకర రాశిలో జన్మించిన వాళ్ళు దాచుకున్న సేవింగ్స్కి సంబంధించి అలాగే కుటుంబ పరిస్థితులకు సంబంధించి చాలా అలర్ట్గా ఉండాలి. భార్య అయినా తల్లిదండ్రులైనా మిగతా వాళ్ళు ఎవరైనా సరే ఎప్పుడు సపోర్ట్గా ఉండారో ఎప్పుడు సపోర్ట్గా ఉండారో తెలియని పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఇక దీంతో పాటు పన్నెండో స్థానాన్ని గురువు చూడడం వలన కొంతవరకు ఆరులో నీచపట్టిన గురువు పన్నెండో స్థానాన్ని చూడడం వలన డే టు డే లైఫ్లో ఖర్చు అనేది కంట్రోల్లో ఉండదు. ఆదాయం అనేది కొంతవరకు మీతో ఆడుకుంటున్నట్టుగా ఉంటుందన్నమాట. వచ్చిందంతా అయిపోవడం, మళ్ళీ సంపాదించడానికి చేసే ప్రయత్నాల్లో ఏవో అడ్డంకులు రావడం, చాలా వరకు వృధా ప్రయత్నాలు, వృధా శ్రమ అనేది ఎక్కువగా అయ్యే అవకాశం ఉంటుంది. ఇక పదో స్థానాన్ని చూడడం వల్ల వృత్తి ఉద్యోగాల్లో కూడా కంఫర్ట్నెస్ తగ్గుతుంది. మీకు ఉద్యోగం పోద్ది లేకపోతే ఏదో అయిపోద్ది అని కాదు, కానీ కంఫర్ట్నెస్ తగ్గిద్ది, ప్రెజర్ అనేది ఎక్కువైపోతుంది, హ్యాండిల్ చేయడం అప్పుడప్పుడు చాలా టఫ్గా ఉండే అవకాశం ఉంటుంది. దీంతో పాటు ఏదో ఒక హెల్త్ ఇష్యూస్ చిన్నవో పెద్దవో ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. అయితే మొత్తం మీద ఈ సంవత్సరం పాటు మకర రాశి వారికి గురుబలం అనేది సరిగ్గా లేదని చెప్పాలి. అయితే ఇది అందరికీ మకర రాశిలో జన్మించిన వాళ్ళందరి మీద ఉంటుందంటే ఖచ్చితంగా కాదు. ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో గురువు యొక్క దశ అంతర్దశలు, అది కూడా పాపగ్రహాలు చెప్తాం కదా, శనిలో గురువు కానీ గురువులో శని కానీ, రాహులో గురువు కానీ గురువులో రాహు కానీ, అలాగే కేతువులో గురువు కానీ గురువులో kethuvu కానీ, రవిలో గురువు కానీ గురువులో రవి కానీ, కుజుల్లో గురువు కానీ గురువులో కుజుడు కానీ, ఇలా నడుస్తున్న వాళ్ళకి గురువుతో గురువు పాపగ్రహాలతో కలుస్తున్న వాళ్ళకి మనం బేసిక్గా ఎప్పుడు కొన్ని పాపగ్రహాల దశలు చెప్తాం. ఏంటది? రాహు ఏ అంతర్దశలో ఉన్నా, మీకు చంద్రమా దశ రవిమా దశ ఏ దశ జరిగినా రాహు అంతర్దశ ఉన్న వాళ్ళకి, అలాగే కొన్ని పర్టికులర్ దశలు చెప్తాం. అవేంటి? రాహులో రాహువు, గురువులో శని, శనిలో గురువు, శుక్రుడిలో శని, శనిలో శుక్రుడు, రాహులో శుక్రుడు, శుక్రుడిలో రాహువు, రాహులో kethuvu, కేతువులో రాహువు. ఈ దశలో అంతర్దశ జరిగే మకర రాశి వాళ్ళందరికీ కూడా ఎప్పుడైనా సరే ఇలాంటి రాక్షస దశలకి గురుబలం లేనప్పుడు ఎక్కువ బలం పెరిగిపోతుంది అనమాట. కాబట్టి నేను చెప్పిన మిగతా వాళ్ళు ఎవరు కంగారు పడినా కంగారు పడకపోయినా మకర రాశిలో జన్మించి ఈ దశలో అంతర్దశలో జరుగుతున్న వాళ్ళు మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే మాత్రం ఏదో రకంగా రెడీగా ఉంటాడనమాట రాహు కానీ ఆ దశల ప్రభావం కానీ మిమ్మల్ని కాటేయడానికి. బ్యాలెన్స్డ్గా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ దశలో అంతర్దశలో జరిగితే మాత్రం ఖచ్చితంగా మీరు గురువుకు సంబంధించిన ఆరాధన చేసుకోవాలి. ఏం చేయాలి? గురువారం గురువారం కూడా ఒక అరకిలో శనగలు మీ తల చుట్టూ మూడు సార్లు బా తిప్పేసుకుని ఎక్కడ వాటర్లో వేసేస్తే బాగుంటుంది. లేదంటే ఒక ఇప్పుడు గురువు మారుతున్నాడు కాబట్టి సంవత్సరం గురువు అలాగే ఉంటాడు కాబట్టి ఒక పదకొండు గురువారాలు కేజీ పావు శనగలు గుడిలో దానం ఇవ్వడం వలన చాలా మంచి జరిగే అవకాశం ఉంటుంది. ఇక పర్టికులర్గా మీకు దశలోనూ అంతర్దశలోనూ గురువు ఉన్నాడు అనుకున్న వాళ్ళు మాత్రం గురువుకు సంబంధించిన మంత్రాన్ని గురువారం గురువారం మనకి మామూలుగా పంచాంగంలో ఉంటుంది కదా, ఆ గురుగ్రహ ధ్యాన శ్లోకాన్ని కనీసం గురువారం గురువారం ఒక వెయ్యి సార్లు చదివే ప్రయత్నం చేయాలి. అలాగే ఒక ఇరవై ఒక్క గురువారాలు చేస్తూ ఉండాలి. ఖచ్చితంగా గురుబలం అనేది చాలా చాలా అవసరం. మిగతా గ్రహాలన్నీ కూడా మనకి నెగిటివ్ ఇచ్చినా పాజిటివ్ ఇచ్చినా మనం ఏదో రకంగా పడిపోకుండా రేపటి మీద ఆశతో ఈ బాధలన్నీ భరిస్తూ ముందుకు వెళ్తున్నాం అంటే దానికి గురుబలమే కారణం అనమాట. ఎప్పుడైతే గురుబలం తగ్గిపోతుందో మనకి ఆశ అనమాట, అంటే రేపటి మీద ఆశ, ఇంకా ఏదో ఎలాగోలా సాధిస్తామన్న ఆశ చాలా వరకు, అంటే will power కానీ మన మనకి ఏదో రకంగా అది వస్తుంది జరుగుతుందన్న ఆశ కానీ చాలా వరకు తగ్గిపోయే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఎవరికైతే మెంటల్ ఇష్యూస్ ఉంటాయో, లవ్ ప్రాబ్లమ్స్ లేకపోతే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉండి ఏదో రకంగా ఆశగా వెళ్తూ రాబోయే రోజులు ఎలా అయినా సరే వీటిని క్లియర్ చేసుకోగలను, ఎలా అయినా ముందుకు వెళ్తున్నాను అని ఆశతో ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ గురు ప్రభావం సరిగ్గా లేకపోవడం వలన ఆశలన్నీ కూడా కొంతవరకు నిరాశలయ్యే అవకాశం ఉంటుంది. ముందుగా అంటే ఏదో మీకు ఇల్లు కూలిపోవడం లేకపోతే ఏదో జరిగిపోవడం జరగదు, మానసికంగా వీక్ అయిపోయే అవకాశం ఉంటుంది, పోరాడి పోరాడి ఇసుకొచ్చే అవకాశం ఉంటుంది అనమాట. ఎందుకంటే guruvu పోరాటానికి మీకు ఒక బలాన్ని ఇస్తాడు. అంటే చిన్న చిన్న ఎప్పుడైనా సరే ఒక మనిషికి ఎప్పుడు ఆశ కలుగుతుంది. మనం ఏదైనా నాలుగు స్టెప్పులు వేసినప్పుడు, నా ముందడుగులు అడుగేసినప్పుడు ఏదో కొంచెం మనకి పాజిటివ్ జరిగింది అనుకోండి, అమ్మాయి ఇంకా కొంచెం ముందుకు వెళ్తే ఇంకా పాజిటివ్ జరిగిద్ది, ఇంకా కొంచెం ముందుకు వెళ్తే ఇంకా పాజిటివ్ జరిగిద్ది అనే ఆశ ఉంటుందన్నమాట. గురుబలం అనేది ఆ ఆశను మనకి పైకి తీసుకెళ్తూ ఉంటుంది. దానికి మనిషి ఏం చేస్తాడంటే, ఇవాళ పది రూపాయలు సంపాదిస్తాం, రేపు యాభై రూపాయలు సంపాదిస్తాం, ఎల్లుండి వంద రూపాయలు సంపాదిస్తాం, మన లైఫ్లో ముందుకు వెళ్దాం అనే ఆశ చక్కగా ఉంటుందన్నమాట. ఎప్పుడైతే గురుబలం ఉండదో ఈ ఆశను చంపేస్తూ ఉంటాడు. మీకు అన్ని రకాలుగా కూడా ఇక నెగిటివే కనిపిస్తుంది, ఎటు వెళ్ళినా సరే దారి కనిపించదు, మనం ఎంత ముందుకు వెళ్ళినా సరే ఉపయోగం ఉండదు. ఇలాంటి ఫలితాలు గురువు ఇవ్వడం వలన, ఈ ఆరో స్థానంలోనూ గురువు ఇవ్వడం వలన ముందుకు వెళ్ళే అవకాశం తక్కువగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఎవరికైతే దశలోనూ అంతర్దశలోనూ గురువు ఉంటాడో వాళ్ళు గురువుకు సంబంధించిన రెమెడీలు చేసుకోవడం చాలా చాలా అవసరం అనమాట. నేను చెప్పిన బ్యాడ్ దశలు అంతర్దశలు ఉన్నాయి కదా, ఈ బ్యాడ్ దశలు అంతర్దశలు ఉన్న వాళ్ళు కూడా గురువుకు సంబంధించిన రెమెడీలు చేసుకోకపోతే మాత్రం చాలా వరకు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది.
Gayatri jyothishalayam. ఎన్నో చోట్ల జాతకం చూపించి ఎన్నో పూజలు చేసి విసిగిపోయారా? దేవుడి మీద నమ్మకం పోయి జటిలమైన సమస్యల నుండి బయటపడలేనేమోనని భయపడుతున్నారా? ఉద్యోగం, వ్యాపారంలో ఇబ్బందులు, ప్రేమించిన వారు మోసం చేయడం, భార్యాభర్తల మధ్య విభేదాలు, ఎంతో కఠినమైన సమస్యలకు సైతం పరిష్కారం దొరుకుతుంది గాయత్రి జ్యోతిష్యాలయం. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలం ద్వారా జాతక చక్రం, నవాంశ, దశాంశ చక్రాల పరిశీలన ద్వారా మీ ఇబ్బందులకు కారణమైన గ్రహాలను గుర్తించి దానికి సంబంధించిన చక్కటి పరిష్కారాలను దశ మహావిద్యల ద్వారా తెలియజేయబడును. ఈ పరిష్కారాలను పాటించిన నలభై రోజుల తరువాత మీ జీవితంలో ఉత్తమమైన మార్పు కనిపిస్తుంది. గాయత్రి జ్యోతిష్యాలయం. అందుకే ఒక్కసారి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. గాయత్రి జ్యోతిష్యాలయం. దీనికోసం మీరు మీ పేరు, పుట్టిన తేదీ, సమయం, ఊరు వంటి వివరాలతో రెండు వేల రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ తీసి nine one six zero eight zero three six four nine నెంబర్కు వాట్సాప్ చేయండి. ఏడు రోజులలో మీకు అపాయింట్మెంట్ ఇవ్వడమే కాకుండా స్వయంగా గురువు గారు మీ సమస్యలకు పరిష్కారం చెబుతారు. స్వయంగా గురువు గారిని కలుసుకోవాలి అనుకునేవారు nine one six zero eight zero three six four నైన్కి కాల్ చేయండి.